నెల్లూరు నగరంలోని బట్వాడిపాలెం సమీపంలో ఏఎఫ్ఆర్ కన్వెన్షన్ హాల్ అట్టహాసంగా, అంగరంగ వైభవంగా, ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మదీనా వాచ్ కంపెనీ అధినేత గోల్డెన్ హ్యాండ్ ఇంతియాజ్ గారు హాజరయ్యారు. మహానగరాలకు దీటుగా ఈ కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసి మధ్యతరగతి వారు కూడా అందుబాటులో ఉండే విధంగా ధరలను ఏర్పాటు చేసినట్లు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ కన్వెన్షన్ హాల్కు విచ్చేసి శుభకార్యములను నిర్వహించి తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కార్యనిర్వాహకులు హైదరాబాద్ లైటింగ్ హౌస్ రియాజ్ గారు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో షోహెబ్, ఉస్మాన్, శ్రీనివాస్, ప్రకాష్, హరి, లోకేష్, మునీర్, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఈరోజు నెల్లూరులో ఒక న్యూ కొత్త హక్కు- హంగులతో ఒక న్యూ ఫంక్షన్ హాల్ ఓపెన్ చేయడం జరిగింది. ఏఎఫ్ఆర్. ఏఎఫ్ఆర్ అంటే మన రియాజ్ భాయ్ది హెచ్ఎన్ఆర్ ఆల్రెడీ ఉంది, వెరీ ఫేమస్ ఇన్ పిక్సెడ్. రియాజ్ భాయ్ అంటే అంత నేమ్ అనమాట. ఇన్ the ఇప్పుడు సెకండ్ కళ్యాణ మండపం ఇది. మన రియాజ్ భాయ్ రీజనబుల్ తో ప్రైజెస్ తో పెడతారు. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలా ఆయన కాన్సెప్ట్ అనమాట ఇది. ఇక్కడ మన అలంక ఇది బట్వాడిపాలెం సెంటర్లో ఒక మంచి ఏరియాలో, ఏసీబీ ఆఫీస్ పక్కన, అంటే ల్యాండ్ మార్క్ ఈజీగా ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఫోర్ ఫ్లోర్స్ లో ఫోర్ ఫ్లోర్స్ లో three floors లో ఒక్కొక్క ఫ- ఒక్కొక్క ఫ్లోర్ లో ఆ, ఒక్కొక్క సెక్షన్ అన్నమాట.
Three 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 marriage hall,
ఒక దాంట్లో మ్యారేజ్ సెక్షన్, ఒక దాంట్లో dining.
dining, రూములు.
బాగా అందరూ కార్ పార్కింగ్ కూడా మంచి ఫెసిలిటీ ఉంది. ఒక యాభై కార్లు హ్యాపీగా పార్క్ చేసుకోవచ్చు. నెల్లూరు ప్రజలందరూ ఒకసారి గమనించి ఏఎఫ్ఆర్ కళ్యాణ మండపంకి మీరు విచ్చేసి ఆ ప్రైసెస్ చూడండి. మార్కెట్ కి రీజనబుల్ గా పెట్టున్నారు రియాజ్ భాయ్. హెచ్ఎన్ఆర్ రియాజ్ భాయ్ అంటే ప్రతి ఒక్కరికి నోటెడ్.
ఒకసారి ఆ రియాజ్ భాయ్ దగ్గర వచ్చి ఆ ప్రైజెస్ చూసి ప్రతి ఒక్క చిన్న ఫంక్షన్ అయితే కానీ, పెద్ద ఫంక్షన్ అయితే కానీ, రిసెప్షన్లు కానీ, దేనికైనా మీ బర్త్డే ఫంక్షన్స్ కూడా ప్రతి ఒక్క దానికి కూడా మంచి బెస్ట్ ప్రైస్ కి ఒక కళ్యాణ మండపం ఉందంటే ఇది ఒకటే నెల్లూరులో. అందరూ విచ్చేసి రియాజ్ భాయ్కి సపోర్ట్ చేస్తారని మనసారా ధన్యవాదాలు కోరుకుంటున్నాను.
అందరికి నమస్కారం అండి. ఈ రోజు మన నెల్లూరు బట్వాడిపాలెం సెంటర్ లో ఏఎఫ్ఆర్ కన్వెన్షన్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది వెల్ నోన్ బ్రాండ్ మన రియాజ్ భాయ్ది. ఇది రెండో ఫంక్షన్ హాల్. ఇంత ముందర హెచ్ఎన్ఆర్ ఉంది, ఇప్పుడు కూడా ఉంది మాగుంట లేఅవుట్ లో వాళ్ళదే. ఇది కూడా ఎన్నో వేల పెళ్లిళ్ళు జరిగాయి అక్కడ సక్సెస్ఫుల్ గా. సో వీళ్ళది ఒక రెండో బ్రాంచ్ అయితే ఇక్కడైతే ఓపెన్ చేయడం జరిగింది బట్వాడిపాలెం సెంటర్ లో. రీజనబుల్ ప్రైస్ లో ఫంక్షన్ హాల్లో ఉండాల్సిన ఫీచర్స్ కంటే ఇంకా ఎక్కువ, అంటే విత్ లో ప్రైస్ లో సెంట్రల్ ఏసీస్ ఉన్నాయి. త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ లో ఒక ఫ్లోర్ లో హాల్ అని, ఇంకో ఫ్లోర్ లో డైనింగ్ అని, అలా ఆ, రకరకాలుగా అనేటువంటి ఫ్లోర్స్ లో అన్ని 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 విధంగా పెట్టి డైనింగ్ కి సపరేట్ గా ఒక ఫ్లోర్ ఇవ్వాలంటే రీజనబుల్ ప్రైస్ లో చాలా కష్టం. ఒక పెళ్లి, ఒక రిసెప్షన్, ఒక ఎంగేజ్మెంట్ అన్ని జరుపుకునే విధంగా ఉన్నాయి. పార్కింగ్ స్పేస్ తో పాటు అన్ని విధంగా రకాలతో మెయిన్ సెంటర్ లో మోడర్న్ గా కట్టున్నారు ఒక కొత్త convention centre, A F R convention centre Riyaz భాయ్ది. So ఇప్పుడు దాకా మన హెచ్ఎన్ఆర్ లో పిచ్చిరెడ్డిలో ఏ విధంగా సపోర్ట్ చేశారో మన ఆబిద్ భాయ్కి, రియాజ్ భాయ్కి, అదే విధంగా ఏఎఫ్ఆర్ లో కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు లక్షణంగా ఉన్నానంటే మీ అందరి ఆశీస్సులతో ఉన్నాను. అలాగే మా ఇంతియాజ్ భాయ్ అంటే నాకు చాలా గౌరవం. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మేము ఒక ఫ్యామిలీ మెంబర్లుగా ఉంటాము. నా కోరిక కూడా అందరితో బాగుండాలని, ప్రతి ఒక్కరితో కూడా బాగుండాలని నా కోరిక. అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటాను. తర్వాత ఏంటంటే ఇక్కడ మా అల్లుడు గారు ఐఐటిలో పిహెచ్డి చేసి నానో టెక్నాలజీ, కెమికల్ బయోటెక్నాలజీ చేసి ఇజ్రాయెల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఇప్పుడు ఆడ యుద్ధాలు మొదలైనాయి. మా పాపకు చిన్న పిల్లలు ఉంటే నేనే రిక్వెస్ట్ చేసి ఇండియాకి వచ్చేయమని చెప్పి బతిలాడి ఇండియాకి పిలిపించాను. ఇండియాకి వచ్చిన తర్వాత ఆయనకి ఉద్యోగం లేకుంటే ఎలా వాళ్ళు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో వాళ్ళు మేము అందరం కలిసి అందరి సహకారంతో ఈ యొక్క కన్వెన్షన్ హాల్ని మొదలుపెట్టాము. ఇంతలో వన్ ఇయర్ ముందు జాబ్ రావడం జరిగింది గుంటూరులో. ఇప్పుడు ఆడ జాబ్ చేస్తున్నారు. ఒక బాగుండాలి, ఇందులో మా అబ్బాయి కృషి కూడా చాలా ఉందండి. తనకి ఆ చెల్లెలు అంటే ఎంత ప్రేమ అంటే అంత ప్రేమ.
దగ్గర ఉండి కష్టపడి ఈ కళ్యాణ మండపాన్ని సుందరంగా, అతి సుందరంగా తీర్చిదిద్ది ఈరోజు తక్కువ అమౌంట్కి బాగా చేసుకోవాలి, పెళ్ళిళ్ళు పేదలైనా కూడా బ్రహ్మాండంగా చేసుకోవాలి, ఆనందంగా చేసుకోవాలనే కోరికతో ఈ కళ్యాణ మండపం ఇక్కడ ఈ కన్వెన్షన్ హాల్ నిర్మించడం జరిగింది. సర్వీస్ చేసే అదృష్టం ఇచ్చాడు. నేనైతే ఆనందంగా ఇప్పటికి ఎన్ని వేల పెళ్లిళ్ళు చేశానో నాకే తెలియదు. కాబట్టి దయచేసి అందరూ కూడా విచ్చేయండి, వచ్చి చూడండి. నచ్చితే ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు నచ్చి ఈ కళ్యాణం ఇక్కడ కన్వెన్షన్ హాల్లో ప్రోగ్రామ్ బుక్ చేసుకుని ఆనందంగా ఉత్సాహంగా పెళ్ళిళ్ళు కానీ ఏ శుభకార్యాలైనా చేసుకుని మమ్మల్ని, మా పిల్లల్ని, మా అల్లుడిని దీవించాలని మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా ఇంతియాజ్ భాయ్ గారికి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.